నమస్కారం. మనమిప్పుడు ఇతిహాసంలోకెల్లా అతిపెద్ద యుద్ధం మొదలయ్యే ఆ క్షణాల్లోకి వెళ్ళబోతున్నాం. ఆ కురుక్షేత్ర రణభూమిలో కర్తవ్యం, సందేహం, విధి వీటి మధ్య నలిగిపోయిన వీరుల కథ ఇది. పదండి, ఆ ప్రపంచంలోకి అడుగుపెడదాం.
ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. రెండు మహాసముద్రాల్లాంటి సైన్యాలు ఒకదానికొకటి ఎదురుగా నిలబడి ఉన్నాయి. కనుచూపుమేర సైనికులే. గాలిలో ఒక రకమైన ఉద్రిక్తత, భూమి కూడా కంపిస్తున్నట్టుంది. ఇక యుద్ధభేరీలున్నాయే ఉరుముల్లా మోగుతున్నాయి.
సరే, ఇప్పుడు పాండవ శిబిరం మధ్యలోకి వెళ్దాం. అక్కడ రాజు యుధిష్ఠిరుడు. ఆయన మనస్సులో అంతా ఆందోళనే. తన తమ్ముడు గొప్ప యోధుడైన అర్జునుడివైపు తిరిగి ఒక ప్రశ్న అడిగాడు. ఆ ఒక్క ప్రశ్న మొత్తం యుద్ధానికి నాంది పలికింది.
ఇక్కడే చూడండి, రెండు పక్షాల ఆత్మవిశ్వాసంలో ఎంత తేడా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు కౌరవ వీరులు భీష్ముడు, ద్రోణుడు. వాళ్లేమన్నారంటే యుద్ధం గెలవడానికి నెల పడుతుందని గొప్పలు పోయారు. కర్ణుడేమో 5 రోజులన్నాడు. కాని అర్జునుడి సమాధానం పూర్తిగా వేరు. దైవశక్తి మీద నమ్మకంతో ఒక్క క్షణంలో ముగించేస్తాను అన్నాడు. చూసారా, వాళ్ల ఆలోచన విధానంలో ఎంత తేడా ఉందో?
అయితే అర్జునుడి నమ్మకం కేవలం తన దగ్గరున్న దివ్యాస్త్రాల మీద మాత్రమే కాదు. అతను తన అన్నయ్యకు ధైర్యం చెప్తూ, మన పాండవ వీరులందరి ఉమ్మడి బలం చాలు మనం గెలవడానికి అని భరోసా ఇస్తాడు. అంటే మన భుజబలంతోనే ఈ యుద్ధం గెలుస్తాం అని గట్టిగా నమ్ముతాడు.
సరే, యుద్ధం మొదలవడానికి ముందు ఏం జరిగిందంటే, అసలు ఒక్క బాణం కూడా విడవక ముందే రెండు పక్షాల నాయకులు ఒకచోట కలిశారు. వాళ్ల ఉద్దేశ్యం ఒక్కటే, ఈ భయంకరమైన యుద్ధంలో కూడా కొన్ని గౌరవప్రదమైన నియమాలు ఉండాలి అని.
వాళ్ళు ఒప్పుకున్న రూల్స్ ఏంటంటే, ఇవి కేవలం రూల్స్ కాదండోయ్, క్షత్రియ ధర్మానికి నిలువుటద్దంలాంటివి. మొదటది, సమాన హోదా, సమాన ఆయుధాలున్నవాళ్లతోనే ఫైట్ చెయ్యాలి. రెండోది, వార్నింగ్ ఇవ్వకుండా, సవాలు చేయకుండా దాడి చేయకూడదు. ఇక మూడోది, ఎవరైనా సరే లొంగిపోయినా, పారిపోతున్నా వాళ్లని వదిలేయాలి. చివరిగా, యుద్ధంతో సంబంధం లేనివాళ్లు, అంటే సేవకులు లాంటి వాళ్లని చంపకూడదు. చూసారా, ఆ రక్తపాతంలో కూడా ఒక గౌరవాన్ని నిలబెట్టాలనే ప్రయత్నం.
కాని ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్. పాండవ సేనాధిపతి దృష్టద్యుమ్నుడు ఒక డౌట్ రైస్ చేస్తాడు. సరే, మేమీ రూల్స్ అన్నిటికీ ఒప్పుకుంటాం, కాని ఒక కండిషన్ అంటాడు. అదేంటంటే, ఒకవేళ కౌరవులు ఈ రూల్స్ బ్రేక్ చేస్తే ఇక మాకు కూడా ఏ నిబంధనలు వర్తించవు అని తేల్చి చెప్తాడు. ఈ ఒక్క మాట ముందు జరగబోయే భయానక నిజాలకు ఒక చిన్న సూచన అన్నమాట.
సరే, ఇప్పుడు మనం ఆ రణరంగాన్ని కాసేపు పక్కన పెట్టి నిశ్శబ్దంగా ఉన్న రాజభవనంలోకి వెళ్లదాం. అక్కడ ఒక అంధరాజు తను చేసిన తప్పుల వల్ల వచ్చిన పరిణామాలతో మదనపడుతున్నాడు.
ఆ రాజే ధృతరాష్ట్రుడు. ఆందోళన, పశ్చాత్తాపంతో నెపాన్ని ఇంకొకరి మీదకు నెట్టేయాలని చూస్తున్నాడు. అంతా విధి అంటున్నాడు. ఈ యుద్ధం దేవుడు రాశాడు, నా చేతుల్లో ఏమీ లేదు అని వాదిస్తున్నాడు. ఇది బాధ్యత నుంచి తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం తప్ప ఇంకేమీ కాదు.
కాని అక్కడే ఉన్న మహర్షి వ్యాసదేవుడు ఆ వాదనను వెంటనే కొట్టిపారేస్తాడు. ఆయన ఒక బలమైన నిజాన్ని చెప్తారు. అదేంటంటే, తన సొంత తప్పుల వల్ల కష్టాలు వచ్చినప్పుడు విధినిగాని దేవుళ్లనుగాని నిందించకూడదు అని. అంటే ఈ యుద్ధానికి పూర్తి బాధ్యత రాజుదే అని ఆయన చాలా స్పష్టంగా చెప్పేశారన్నమాట.
జరగబోయే వినాశనం ఎంత తీవ్రంగా ఉంటోందో చెప్పడానికి వ్యాసదేవుడు కొన్ని భయంకరమైన శకునాల గురించి వివరిస్తాడు. మాంసాన్ని తినే పక్షులు ఆనందంతో అరుస్తున్నాయట. వింతరంగుల మేఘాలు సూర్యుణ్ణి కమ్మేస్తున్నాయట. చివరికి గుళ్లలోని దేవుళ్ల విగ్రహాలకు కూడా చెమటలు పట్టి వణికిపోతున్నాయట. ఈ సూచనలన్నీ ఒకే ఒక్క విషయం చెప్తున్నాయి: కనీవిని ఎరుగని నరమేధం జరగబోతోంది అని.
అయినా సరే ఆ మహర్షి శాంతి కోసం ఒక చివరి ప్రయత్నం చేస్తాడు. రాజుతో, ఇంకా సమయం మించిపోలేదు మహారాజా అంటారు. పాండవులకు వాళ్ల రాజ్యం ఇచ్చేయండి, కౌరవులకు శాంతిని మిగిల్చండి అని వేడుకుంటారు. కాని ఆ రాజు తన కొడుకులమీద, రాజ్యంమీద ఉన్న మోహంతో కదలలేకపోయాడు. సరే, మళ్లీ మనం యుద్ధభూమికొచ్చేద్దాం. అక్కడ కౌరవుల అభేద్యమైన వ్యూహాన్ని చూసి యుధిష్ఠిరుడిలో ధైర్యం మళ్లీ సన్నగిల్లిపోతోంది. ఇక్కడే అసలు సమస్య. ఒకవైపు భీష్ముడిలాంటి మహాయోధుడు నడిపిస్తున్న సైన్యం, వాళ్ల వ్యూహాన్ని చూస్తే యుధిష్ఠిరుడికి పూర్తి నిరాశావహిస్తుంది. ఇంత పెద్ద సైన్యాన్ని ఇంతటి అసాధ్యమైన పరిస్థితుల్లో మన చిన్న సైన్యం ఎలా గెలవగలదు? ఇదే ఆయన ప్రశ్న. అప్పుడే అర్జునుడు ఈ మొత్తం కథ యొక్క అసలైన నీతిని చెప్తాడు. ఏమంటాడంటే, విజయమనేది కేవలం సైనిక బలంతో రాదు, అది సత్యం, కరుణ, ధర్మం, సద్గుణంతోనే వస్తుంది అని. చివరిగా ఒక మాట అంటాడు, గెలుపు ఎప్పుడూ ధర్మం వైపే ఉంటుంది అని ప్రకటిస్తాడు.
మరి ఈ ధర్మానికి అసలు రూపమేంటి? అప్పుడు అర్జునుడు వాళ్ల అసలైన బలమేంటో చెప్తాడు. అది ఆయుధం కాదు, సైన్యం కాదు, ఒక వ్యక్తి. వాళ్లవైపు కృష్ణుడున్నాడు. ఆయనే ధర్మానికి స్వరూపం. అదే వాళ్ల నిజమైన, ఎవ్వరూ ఓడించలేని బలం.
ప్రార్థనలు అయిపోయాయి. సన్నగిల్లిన విశ్వాసం మళ్లీ బలపడింది. ఇక అంతా ఆ మహాయుద్ధాన్ని మొదలుపెట్టే సంకేతం కోసం ఎదురుచూస్తున్నారు.
అంతలోనే ఆ నిశ్శబ్దం బద్దలైంది. భీష్ముడు తన శంఖాన్ని పూరించాడు. అంతే, ఒక్క క్షణంలో రెండు సైన్యాల నుంచి వేల శంఖాలు, భేరీలు, బాకాలు ఆకాశం దద్దరిల్లిపోయేలా భయంకరమైన శబ్దంతో మోగాయి. ఆ క్షణం రానే వచ్చింది.
ఆ చివరి క్షణంలో కౌరవ సేనాధిపతి భీష్ముడి మనసులో ఏం జరుగుతుందో చూద్దాం. ఆయన కృష్ణుడి దివ్య శంఖం శబ్దాన్ని గుర్తిస్తాడు. అంతే, ఒక విషాదకరమైన నిజం ఆయనకర్థమవుతుంది. తను ఎంతగానో ప్రేమించే వాళ్లకి వ్యతిరేకంగా తనని నిలబెట్టింది ఈ క్రూరమైన విధి అని అనుకుంటాడు. కాని కర్తవ్యం ముందు అన్నీ దిగదుడిపే అని తనకు తాను సర్ది చెప్పుకుంటాడు.
ఇక మాటల్లేవు, చర్చల్లేవు, యుద్ధం మొదలైంది.
ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఈ ఇతిహాసం మనల్ని అడిగే ప్రశ్న కూడా ఇదే. రెండు మహాశక్తులు తలపడినప్పుడు గెలుపుని నిర్ణయించేది ఏది? కేవలం ఆయుధాల బలం, సైన్యం సంఖ్య, యోధుల నైపుణ్యమా? లేక వీటన్నింటికంటే లోతైనది ధర్మం యొక్క బలమా?